హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు చికెన్ లివర్ ఫ్రై అండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్ అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ లివర్ని తీసుకున్నానండి. దీన్ని బాగా కడిగి శుభ్రం చేసుకోవాలండి. శుభ్రం చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇంత పెద్దగా మనం వేసుకొని కర్రీ చేసుకుంటే తినేటప్పుడు కొంచెం అనీజీగా ఉంటుంది. సో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే ధనియాల పొడి ఒక table spoon, chicken masala one and half table spoon, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్, టమాటో ముక్కలు ఒక కప్పు వేసుకోవాలండి. ఒక టమాటో అయితే సరిపోతుంది. అలాగే కొద్దిగా కొత్తిమీరని వేసుకొని బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. టమాటోల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని దీన్ని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు ఒక పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక కప్పు వేసుకోవాలండి. వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా కాస్త వేగితే సరిపోతుందండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న లివర్ని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఇంకా వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదండి. మనకి ఆ లివర్లో వచ్చే వాటర్తోనే మనకి కర్రీ అనేది కుక్ అయిపోతుంది. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని ఇప్పుడు మరొక పదిహేను నిమిషాలని కుక్ చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకోవాలండి. ఇలా మనకి దగ్గరగా అయిపోతుందండి కర్రీ అనేది.
ఇప్పుడు దీనిలోని పచ్చిమిర్చి ఒక నాలుగు కట్ చేసి వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. అంతే అండి, కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చికెన్ లివర్ ఎవరైనా నచ్చని వాళ్ళు ఉంటే ఇలా ఒకసారి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్. ఇది రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. అలాగే రోటీస్లో కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా మనం తయారు చేసుకొని ఇలా ఒకసారి ఇంట్లో పెడితే అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.